హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Jyothi three two one vlogs. ఈ వీడియో ఏంటంటే రొయ్యల పచ్చడి ఎలా చే
ఎల్లి ఎల్లి పచ్చి.
రొయ్యల పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా రొయ్యలను అయితే శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక రొయ్యలను అయితే అందులో వేసుకొని రొయ్యలను ఫ్రై చేయాలి. ఫ్రై అయిపోయాక తీసి పక్కన పెట్టుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇంకో రొయ్యలు అయితే బాగా ఫ్రై అయిపోయి రొయ్యలు అయితే తీసి పక్కన పెట్టుకున్న తర్వాత
అక్క చూసి పోతున్నావా?
ఆయిల్ అయితే ఎక్కువైపోయింది కాబట్టి కొద్దిగా ఆయిల్ గిన్నెలో వేసుకొని, సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో ఆయిల్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే అందులో వేసుకోవాలి. పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. నిమ్మరసం కూడా వేసుకోవాలి.
బాబు
మూడు నిమ్మకాయలను అయితే తీసుకొని కట్ చేసి రసాన్ని అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. పచ్చడి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది.
నువ్వే తిన్నావు. నువ్వు ఒక్క మొక్క
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయాక కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి.
నాడు బేపల్లే.
కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, గరం మసాలా పొడి
అమ్మ కాదు.
మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. మొత్తం బాగా కలిపిపోయాక
రాని వస్తుంది ఇక్కడికి.
చికెన్ మసాలా కూడా వేయాలండి.
ఉప్పు సుద్దులే తట్టు వాటర్.
మళ్ళీ అంతా ఒకసారి కలుపుకొని సరే రొయ్యలను అయితే మనం ఫ్రై చేసుకున్న రొయ్యలను అయితే అందులో వేసుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ అయితే తాలింపు అయితే పెట్టుకోవాలి. కరివేపాకు, ఆవాలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని తాలింపు పెట్టుకోవాలి.
చూపించాం బాటిల్.
రావట్లేదు అమ్మా. ఏంటవి? ఏంటి ఆయిల్?
ఏ అలా ఇంకొకటి నీకు.
తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత రొయ్యలు అందులో వేసి ఒకసారి మొత్తం కలిపి ఆ తాలింపులో అయితే ఆ రొయ్యల్ని అందులో వేసుకోవాలి.
నేను చూస్తానక్క.
కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి లాస్ట్లో. మొత్తం అంతా అయిపోయాక లాస్ట్లో అయితే నిమ్మరసాన్ని వేసుకోవాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.